ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది ఉన్నారు అడుగుతున్నారు, మాలో ఉన్న బాధ ఏంటి, మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది ఏంటి, అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా దానికోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. వృశ్చికం వారిది సహజంగానే వృశ్చిక లగ్నం అంటేనే, వృశ్చిక రాశి అంటేనే న్యాచురల్ సీక్రెట్ సైన్ అది. కాబట్టి వీళ్ళు ఏంటంటే చాలా రీసెర్చ్ ఎక్కువ చేస్తున్నారు ప్రతి విషయం మీద. సీక్రెట్స్ అంటే ఎంతసేపు మన వాళ్ళ లైఫ్ లో ఉండేటువంటి సెకండ్ ఫేజ్ అని అలా కాదు, వాళ్ళ రీసెర్చ్ ఓరియంటెడ్ ఇది కూడా మనం సీక్రెట్ గా తీసుకోవాలి. అయితే ఈ రాశి వారికి, ముఖ్యంగా వృశ్చికం వారికి వాళ్ళ బలం ఏమిటంటే ప్రతిదీ కాంపిటేటివ్ గా తీసుకొని వాళ్ళు ఎదగడానికి వాళ్ళకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళే ఒక కాంపిటేటివ్ గా ఫీల్ అవుతూ వాళ్ళు ఎదుగుతారు లైఫ్ లో. అయితే ఇది ఇక్కడ మీకు లగ్నాధిపతి షష్టమాధిపతి ఒక్కరయ్యారు కాబట్టి పోటీ తత్వంలో పోటీ పడుతూ వీళ్ళకి ఏమైపోతుందంటే సొంత వాళ్ళు కూడా ఒక్కోసారి దూరం చేసుకుంటారు ఓవర్ పోటీ వల్ల. అంటే చిన్నప్పటి నుంచి ఉంటుందండి వృశ్చికం వారికి. ఎందుకంటే మీరు గమనిస్తే కనుక వృశ్చిక లగ్నం వారు పర్టికులర్గా చిన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే తమ్ముడికే వచ్చాను, అన్నకే వచ్చాను, నాకేది నాకేదో, నేను కొడుకుని కాదా, నేను కూతుర్ని కాదా అనేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి వీరికి. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మనకి ఫోర్త్ హౌస్ అండ్ లగ్నం రెండు సీక్రెట్ సైన్స్ అవుతున్నందుకు మనసులో తొందరగా వాళ్ళకున్నటువంటి దాన్ని రివీల్ చెయ్యరు. Because 1 and 4th lordships secret signs అయ్యాయి. వాళ్ళని అసలు ఎంత అడిగినా సరే ఏమి లేదు ఏమి లేదు అని అంటూ ఉంటారు. కానీ బలంగా లోపల మాత్రం ఆ యొక్క విషయాన్ని చాలా ఇదిగా తీసుకుని ఉంటారు. వాళ్ళకి మనసులో ఎంత ఎంజాయ్ చేయాలన్నా బయటికి మాత్రం నాకు ఎంజాయ్ చేయాలని లేదు, నాకు నార్మల్గా ఉండాలని అనేటువంటివి కూడా చెప్తారు ఎక్కువగా. ఎందుకంటే లగ్న చతుర్థ స్థానంలో అధిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే అలాగే వాళ్ళ తల్లిగారి గురించి ఎక్కడా కూడా రివీల్ చేయరు. వాళ్ళ మనసులో ఉండే మాటలు తొందరగా ఎక్కడ రివీల్ చేయరు. వాళ్ళకి బాగా నమ్మకస్తులు వీళ్ళు, వీళ్ళతో ఈ విషయం చెప్పుకుంటే పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే రివీల్ చేస్తారు. వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళకు ఉండే వాళ్ళు చేసేటువంటి ఎటువంటి సీక్రెట్ అయినా కానివ్వండి, అంత తొందరగా బిలీవ్ చేయరు అనమాట. ఎందుకంటే వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు, వీళ్ళు మనసులో ఉండే మాటని వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే నాలుగులో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే వీళ్ళకి ఒక్కోసారి వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ లో వీళ్ళ లోపల లోపల వాళ్ళకి ఇబ్బంది పెట్టాల్సిన బయటికి మాత్రం బాగానే కనిపిస్తుంటారు. కాబట్టి కొంచెం వీళ్ళు డైట్స్ విషయంలో కానివ్వండి, అలాగే ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఇక వీళ్ళు ఎక్కువగా దత్తాత్రేయ యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికి అయితే కుజుడు అవుతాడు, వృషభానికి అయితే గురువు అవుతాడు, మిథునానికి అయితే ఆ యొక్క శని, కర్కాటకానికి అయితే శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికి అయితే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాశ్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఎప్పుడు ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోవాలి. అష్టమాధిపతి మనకు పాడైపోయి ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ్డారు కూడా. అయితే ఏమైంది, నేను చేస్తున్నా అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉండదు. కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా, ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతాయి చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించేవచ్చు, అది చేస్తారు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలి. 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తినిపించడం, ఇది చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది. అంటే బయటికి కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో వాళ్ళకి గ్రహాలున్నా, కుంభరాశి వాళ్ళకి గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి వాళ్ళ దగ్గర నీళ్ళు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడ వాటర్ పడతాయి. ఇంకొంతమంది వాళ్ళ దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.